నెల్లూరు జిల్లాలోని వీఆర్సీ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి bjp జిల్లా అధ్యక్షుడు శిల్పారెడ్డి వంశీధర్ రెడ్డి నివాళులర్పించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశ భవిష్యత్తును ముందుగానే ఊహించి భావితరాలకు స్ఫూర్తిగా నిలిచారని అన్నారు. ఆయన అడుగుజాడల్లో నడవడానికి అందరూ కృషి చేయాలని శిపారెడ్డి వంశీధర్ రెడ్డి అన్నారు.
మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమాన్ని ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహిస్తున్నాం. మిత్రులారా, ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి కుల మతాలకి వర్గాలకు అతీతంగా అందరికీ తన యొక్క రాజ్యాంగం ద్వారా సామాజిక న్యాయం పంచినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ అంబేద్కర్ గారు అని చెప్పి మనం ఈ సందర్భంగా తెలుసుకోవాలి. ఈ దేశంలో అనేక రంగాల్లో సంస్కరణ తీసుకొచ్చి అన్ని వర్గాలకి న్యాయం చేసిన వ్యక్తి. ఈ సందర్భంగా ఒక రెండు విషయాలు మీ ముందు ప్రస్తావన చేస్తాను. ఇవాళ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఇవాళ భారత పెద్ద బ్యాంకింగ్ వ్యవస్థ నడుస్తూ ఉందంటే ఆ రోజు వారు ఇచ్చినటువంటి ఏదైతే వాళ్ళు పిహెచ్డి కోసంగా వారు రాసినటువంటి ఏదైతే గ్రంథం ఉందో ఆ గ్రంథం ఆధారంగా ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి రాయల్ యంగ్ కమిషన్ ఏదైతే ఉందో దీనికోసంగా ఆర్బీఐని ఈ దేశంలో స్థాపించాలని చెప్పి వారు ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో డాక్టర్ అంబేద్కర్ గారు రాసినటువంటి పిహెచ్డి గ్రంథాన్ని వాళ్ళు ఒకసారి పరిశీలించాల్సిన అవసరం లేదు. డాక్టర్ అంబేద్కర్ గారు రాసినటువంటి ఈ యొక్క గ్రంథాన్ని మనం తూచా తప్పకుండా పాటిస్తే సరిపోతుంది అనేటువంటి నిర్ణయానికి వాళ్ళు రావడం, దాని ఆధారంగానే ఇవాళ భారతదేశంలో రిజర్వ్ బ్యాంక్ నిర్మాణం జరగడం, బ్యాంకింగ్ వ్యవస్థ ఇవాళ అట్టడుగు వర్గాలకు కూడా డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క కృషి.